ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది మన ఆశ్రమం చిరునామా. మరి మనం శ్రీ రమణ భాషణములు అన్నటువంటి సద్గ్రంథములు, ఈ భాషణములకు సాగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 490 పేజ్ 435వ భాషణం జరుగుతూ ఉన్నది. మనం దాని మధ్యలో ఉన్నాం. అక్కడి నుంచి ఈ భాషణాన్ని కొనసాగిద్దాం. హరి ఓం. చదువునైనా.
భక్తుడు: శరీరం పోయిన తర్వాత ఆత్మ అన్ని శరీరాలను చూడగలదు. మహర్షి: అప్పుడు ఇతరులు ఉన్నారా? లేదా నీ శరీరమైనా ఉందా? నీ నిద్ర విషయం చూడు. నిద్రలో నీ దేహాన్ని ఎరుగవు. అయినా నీవంతసేపు అక్కడే ఉన్నావు. అప్పుడు నీవీ ప్రపంచాన్ని నీ దేహంతో గాని ఇతర దేహాలతో గాని చూచావా? అది ఏమైనా నీవు నిద్రలో లేవనలేవు గదా. జగత్తును చూడటానికి ఒక కర్త ఉండాలి. ఆ కర్త పరిమితంగానే ఉండాలి. నిరవధి అయితే అవధులు లేని ఆత్మకు ఇతరులు ఎట్లుంటారు?
భక్తుడు అడిగిన ప్రశ్న చూడండి. శరీరం పోయిన తరువాత ఆత్మ అన్ని శరీరాలను చూడగలదు. ప్రశ్నగా మార్చండి దీన్ని. శరీరం పోయిన తరువాత ఆత్మ అన్ని శరీరాలను చూడగలదా? అది ప్రశ్న. మనం మరణించిన తరువాత మన ఆత్మ అన్ని శరీరాలను చూడగలదా?
సమస్య అదే. చూస్తుందనే కదా మనం కర్మక్రియలని, సాంవత్సరికలని, రకరకాలైనటువంటి కార్యక్రమాలు, పితృ దేవతా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇది రమణులను అడిగారు మహర్షి, చూడయ్యా, శరీరం పోయిన తరువాత ఆత్మ అన్ని శరీరాలను చూడగలదా అన్నటువంటి దానికి అప్పుడు ఇతరులు ఉన్నారా లేదా? అప్పుడు ఆ ఆత్మకు చూసేదానికి ఇతరులు కనిపిస్తున్నారా లేదా? పెద్ద చిక్కుముడి ఇది. ఎందుకంటే శరీరం వదిలిన తరువాత అక్కడ ఎలా ఉందో చూసి వచ్చిన వాడు ఒకడు కావాలి. ఏమండి, అమెరికా ఎలా ఉంది అని అంటే అమెరికాకు వెళ్ళి చూసి వచ్చిన వాడు చెప్పాలి. వాడు చెప్తే మనం వింటాం, నిజమే, అబ్బో అమెరికా చాలా బాగుందని. నేను సమస్య ఎక్కడొచ్చిందంటే పరమాత్మ సృష్టిలో వన్స్ మనం శరీరాన్ని వదిలితే ఇంకా అరహర బ్రహ్మాదులు వచ్చినా సరే ఆ శరీరమిక జీవించదు. మరి శరీరం వదిలిన తరువాత ఎక్కడికి వెళుతున్నాం, ఏ లోకానికి వెళుతున్నాం, అక్కడ చెక్ పోస్ట్ ఎక్కడుంది? స్వర్గలోకానికి వెళ్ళాలనా, యమలోకానికి వెళ్ళాలనా, ఇంద్రలోకానికి వెళ్ళాలనా, బ్రహ్మలోకానికి వెళ్ళాలనా అని నిర్ణయించే చెక్ పోస్టు ఎక్కడ ఉంది? దాన్ని చూసిన వాడేవాడు? సమస్య అది. ఎందుకనగా ఈ పరిస్థితిని చూసి మళ్ళీ శరీరంలోకి వచ్చి చెప్పగలిగిన వాడు ఒకడు ఉండాలి. ఇది జరిగేది కాదు. అందుకని మహర్షి ఏమంటున్నారంటే, ఆత్మ మన నుంచి విడిపోయిందని మీరు అనుకున్నప్పుడు ఏమండి, అప్పుడు ఇతరులు ఉన్నారా లేదా, నీ శరీరమైనా ఉన్నదా, అందరినీ చూస్తున్నాడా లేదని కదయ్యా మీరు అడుగుతున్నారు. అప్పుడు నీ శరీరమైనా నీకు స్ఫురణకు వస్తుందా శరీరం వదిలిన తరువాత? అందుకని ఆయన అంటున్నాడు, దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాడు ఆయన. అంత దూరం వద్దు, మరణించిన తరువాత ఏమవుతుందో వద్దు, మన ఎరుకలో మన అనుభవంలో మనకు ప్రతినిత్యం జరిగేటువంటి అనుభవాన్ని తీసుకోవయ్యా. మరణించేది జీవితంలో ఒక్కసారే, కానీ నిద్రపోయేది చాలాసార్లు మన జీవితంలో. కాబట్టి మనకు అనుభవానికి మనకు దగ్గరలో ఉన్నటువంటి ఉదాహరణ ఎందుకు తీసుకోవు మీరు? చూడండి, నీ నిద్ర విషయం చూడు. నిద్ర అంటే ఏమో కాదండి, మరణమే, తాత్కాలిక మరణం, మళ్ళీ బ్రతికే మరణం.
ఏమండి, నిద్ర మరణమే. దీర్ఘకాలిక మరణానికి ప్రతిరోజు భగవంతుడు ఇచ్చేటువంటి రిహార్సలే ఈ స్వల్ప మరణం. ఈ స్వల్ప మరణాన్ని అనుభవానికి తెచ్చుకున్నవాడు శాశ్వత మరణము ఎడల భయము లేకుండా ఉండెదరుగాక అని పరమాత్మ మనకిచ్చేటువంటి అభ్యాసమే నిద్ర. అయితే మనం నిద్రను కోరుకుంటామే కానీ మరణాన్ని కోరుకోలేం. ఆశ్చర్యం, రెండు మరణాలే. ఈ చిన్న మరణాన్ని అయితే కోరుకున్నామే కానీ పెద్ద మరణాన్ని కోరుకోం. పెద్ద ఆస్తులు కోరుకుంటామే కానీ చిన్న ఆస్తులు కోరుకోం. కానీ ఇక్కడ మరణ విషయంలో చిన్న మరణాన్ని కోరుకుంటున్నామే కానీ పెద్ద మరణాన్ని కోరుకోం. ఇది మానవుడి యొక్క సందిగ్ధ స్థితి. అందుకని నిద్రలో నీ దేహాన్ని ఎరుగుతావా? తెలీదు అసలు. నీ దేహం ఒకటి ఉన్నది అని నీ నిద్రలో తెలియదు, ఎవ్వరికి తెలియదండి. అయినా నీవంతసేపు అక్కడే ఉన్నావు. నీ శరీరము ఏమైంది అని స్ఫురణ మనకు నిద్రలో ఎవరికైనా అనుభవానికి వచ్చిందా? లేదు. అసలు శరీరం ఒకటి ఉందన్న విషయమే తెలియదు మనకు. అయితే నీవున్నావా లేదా అక్కడ? నీవున్నావు, నిద్రపోయింది నీవే. మరి నీవే నిద్రపోతూ ఉండి నీ శరీరం ఏమైంది అన్నటువంటి స్ఫురణ మనకు తెలియదు. రైట్. అప్పుడు నీవి ప్రపంచాన్ని నీ దేహంతో కానీ ఇతర దేహాలతో కానీ చూచావా? నీ శరీరమే నీకు తెలియలేదంటే ఇక ప్రపంచాన్ని చూడటం ఎక్కడుందండి? ఏమండి, అర్థమవుతుందా? నిద్రలో మన శరీరం ఒకటి ఉన్నదనే స్ఫురణ మనకు లేదు, తెలియదు. ఎందుకు? సింపుల్గా మనందరికీ తెలిసిందే. ఎందుకనగా మనస్సు ఆత్మలో లీనమయ్యింది. దీనినే ఆనంద స్థితి. ఎప్పుడైతే మనసు తన క్రియలను ఆపి ఆత్మలో సంలీనమవుతుందో ఇక శరీర స్పృహ కానీ ప్రాపంచిక స్పృహ కానీ ఉండదు. ఇది స్వల్పకాలములో ఉంటే దాని నిద్ర లేదా సుసుప్తని, దీర్ఘకాలంలో ఉంటే మరణము అని అంటాము. ఇప్పుడు అర్థమైందా? మరణం తర్వాత మనం ఏ విధంగా ఉంటామో తెలియదు. మరి మన వాళ్ళు కాకులకు గద్దలకు పిలిచి పిలిచి పెడుతుంటారు. బతికున్నప్పుడు బెటర్. చూసారా? కాబట్టి అది ఏమైనా నీవు నిద్రలో లేవనే లేవు కదా. ఏమి జరిగినా నిద్రలో నువ్వు లేవనే లేవు, స్పృహే లేదు.
జగత్తును చూడడానికి ఒక కర్త ఉండాలండి. సరే, నాకు జగత్తును చూస్తున్నాను అని మనం అంటున్నాం. ఇప్పుడు మనం జాగృత అవస్థలో ఉన్నామండి. జాగృత అవస్థలో ఉన్నప్పుడు ప్రపంచాన్ని చూచుటకు ఒక కర్త ఉండాలి, అవునా లేదండి? లోపల కర్త ఉన్నాడు. ఇది అది, ఇది ఇది, నేను ఇక్కడికి వచ్చాను, నేను ఎంత సమయం ఉంటాను, నేను వెళ్తాను, నేను కూర్చుంటాను అని గ్రహించేటువంటి ఒక కర్త ఉండాలి. ఆ కర్త సుషుప్త అవస్థలో ఏమైనాడు? ఇప్పుడున్న కర్త, నాకింత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నాకింత పొలం ఉంది, నేను పలానా ఉద్యోగిని, ఇన్ని స్ఫురణలు కలిగి ఇంత జ్ఞాపక శక్తి కలిగి ఉన్నటువంటి ఈ కర్త నిద్రావస్థలో ఏమైనట్టు? సర్వం మర్చిపోయాడు, సర్వం మర్చిపోయాడు. అదే కర్త మళ్ళీ సుషుప్త అవస్థను దాటి జాగృత అవస్థలోకి వచ్చినప్పుడు మళ్ళీ యథావిధిగా ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. కాబట్టి ప్రపంచాన్ని చూచుటకు, ప్రపంచాన్ని గుర్తు పెట్టుకొనుటకు ఒక కర్త తప్పనిసరిగా ఉండవలెను. ఆ కర్త జాగృత అవస్థలోనే ఉంటాడు, స్వప్న అవస్థలో ఉంటాడు, సుషుప్త అవస్థలో కనబడడు. అర్థమైందేనా? కాబట్టి ఆ కర్త పరిమితంగానే ఉండాలి. ఈ కర్త పరిమితంగా ఉంటే వెస్టి, పరిమితంగా ఉంటేనే మనకు ప్రపంచం కనిపిస్తుందండి. అర్థమవుతుందండి నేను చెప్పేది? పరిమితం అంటే ఏంటి? నా పేరు గోపి, నేను పలానా వృత్తి చేస్తున్నాను, ఏమండి, ఇవన్నీ నాకు పరిమిత స్థాయిలో గుర్తుకు ఎప్పుడు ఉంటాయో అప్పుడు నేను పరిమితకర్త. ఈ పరిమితకర్తనే వెష్టి అని అంటారు. ఈ పరిమితం ఏంగా మారాలండి?
సమిష్టి.
సమిష్టి లేదా అపరిమితం. పరిమితులు హద్దులు చెరిపివేస్తే ఇక మిగిలింది అపరిమితం, సమిష్టి, పరమాత్మ. ఇప్పుడు నేను పలానా అనేది అప్పుడు గుర్తుకొస్తుందా? బాగా వినండి. పరిమితమైన వ్యక్తిత్వం కలిగినప్పుడు నా బ్యాంకు బ్యాలెన్సు, నా ఆస్తులు, నా కులగోత్రాలు అన్నీ నాకు గుర్తున్నాయి కదా. ఈ పరిమిత వ్యక్తిత్వం నశించి అపరిమిత వ్యక్తిత్వము లేదా సమిష్టిలోకి వెళ్ళినప్పుడు ఈ పరిమిత స్మృతులు ఉంటాయా ఉండవా? ఉండవు. కారణం, నది సముద్రములో కలిసిన తరువాత నది యొక్క ఆనవాలు, నది యొక్క జ్ఞాపకాలు ఉండవు. మరి అదేంగా మారుతుంది? సముద్రం అయిపోతుంది. మనం కూడా ఏమండి, పరిమితం నశిస్తే అపరిమితమైనటువంటి ఆ సత్ చిత్తులో జాయిన్ అయిపోవడమే. జాయిన్ అయిపోవడం కాదు, ఉండడమే, ఉన్నదే అది తెలుసుకోవడమే ఉండేది.
అది ఎక్కడో జాయిన్ అయ్యేది మనమేదో కనెక్ట్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ కనెక్ట్ అయిపోయే ఉన్నాం మనం. ఆల్రెడీ మనం ఆత్మస్థితిలోనే ఉన్నాం. అయితే మనకి ఏంటి ఆ ఉన్నామనే విషయం తెలియటం లేదు. ఉన్నటువంటి చిక్కది. నిరవధి అయితే అవధులు లేని ఆత్మకు ఇతరులు ఎట్లుంటారు? అది భగవాన్ ప్రశ్న. ఏనానా నిరవధి అంటే అవధులు లేనిటువంటి వాడైతే అవధులు లేని ఆత్మకు ఇతరులు కనిపిస్తారా? నీ అవధులు పరిమితులు దాటినటువంటి వాడివి నీవైతే అప్పుడు నువ్వెవరు? పరమాత్మే. నీవే పరమాత్మ, అంతేనండి. రాముడు తన దశరథుడు కుమారుడు అన్నటువంటి పరిధిని దాటి గుహుణ్ణు ప్రేమించాడు, శబరిని ప్రేమించాడు, పెద్దలను ప్రేమించాడు. తనను అడవులకు వెళ్ళమన్నటువంటి కైకేయిని కూడా, అమ్మా ఇంత చిన్న విషయానికి నాకు నిన్న మాట చెప్పుంటే సరిపోతుంది కదా అన్నాడు. తండ్రిని ప్రేమించాడు, తమ్ముల్ని ప్రేమించాడు, చివరకు భార్యను ప్రేమించాడు. ఇక్కడ ఆయనకు తరతమ భేదాలు ఏమైనా ఉన్నాయా? లేవు. అరణ్యములో ఋషుల్ని ప్రేమించాడు, జటాయువుకి మోక్షాన్ని కల్పించాడు, కోతులను ఆదరించాడు, కోతులకు జ్ఞానాన్ని ప్రసాదించాడు, పశుపక్షాదులను ఆలింగనం చేసుకున్నాడు, ప్రేమించాడు. అందుకే దశరథుడు కొడుకైన రాముడు దేవుడయ్యాడు. అర్థమైందన్నా? అంటే ఇక్కడ జరిగిన అర్థమేమి? రమణ భగవాన్ చెప్తున్న అర్థమేమి తెలుసా? వెష్టి నుంచి రాముడు సమిష్టిలోకి వెళ్ళాడు. పరిమితమైన దశరథ రాముడు నుంచి తారక రాముడయ్యాడు. అలా అవగలిగితే నీవే రాముడివి. మనం పరిమితిలో ఉన్నాం. పరిమితి చూపుతో ఉన్నంత వరకు జగత్తు కనిపిస్తుంది, తరతమ భేదాలు కనిపిస్తాయి, వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి, ఫలానా అని గుర్తుకొస్తున్నది. అంటే మనం పరిమితమైనటువంటి అవధులలోనే ఉన్నాం. అపరిమితమైనటువంటి నిరావధి అవధులు లేని స్థితికి మనం వెళితే సుషుప్తిలో ఏ విధంగా నీ శరీరము కూడా నీకు స్ఫురణకు రాదో, అపరిమితమైనటువంటి అవధులు దాటి నీవు ఆ స్థితికి నీవు వెళ్ళినప్పుడు నువ్వు మేలుకొని ఉండగానే సుషుప్తి అవస్థను పొందెదవు. దానినే సమాధి స్థితి, దానినే తురీయవస్థ, దానినే బ్రహ్మజ్ఞానం అని అంటారండి. అర్థమైందండి? దానిని భగవాన్ శరీరం పోయిన తర్వాత ఆత్మ అన్ని శరీరాలను చూడగలదా? అన్ని శరీరాలు లేదనైనా తనే అంతగా కనిపిస్తుంది. ఇంకెన్ని శరీరాలు ఉన్నాయని ఆత్మకు తెలియదు.
నిద్రలోనే కనబడలేదు. మహాజ్ఞానులకి ఎక్కడి నుంచి కనిపిస్తుందండి? అందుకని రమణులు ఆవును, ఉడతను, పిల్లిని, కోతిని, కుక్కను, మనుషులను అందరికీ ఆశ్రమములో ఆశ్రయం కల్పించాడు. అందరినీ ప్రేమించాడు. దొంగను ప్రేమించాడు, వచ్చినటువంటి ఋషులను ప్రేమించాడు. ఆ సమస్థితికి వచ్చేటువంటి స్థితినే మనము నిజమైన సమాధి స్థితి అని అంటారు.